వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేరు లుంబిని ఐ సైట్ తగ్గుతోందా వెంటనే చెకప్ చేయించుకోండి బట్ బిఫోర్ దట్ ఈ వీడియో చూడండి ఐ సైట్ తగ్గడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అండ్ బెటర్మెంట్ అవ్వడానికి మనం ఏం చేయాలో డిస్కస్ చేద్దాం ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ నాచురోపతి డాక్టర్ షాగుఫ్త గారు ఆవిడతో మాట్లాడదాం మ్యామ్ నమస్తే చిన్నప్పటి నుండి ఐ సైట్ అనేది చిన్నపిల్లలకే వచ్చేస్తుంది స్పెక్స్ వచ్చేస్తున్నాయి కదా సో ఇది ఇప్పుడే కాదు చాలా ఇయర్స్ నుండి చూస్తున్నాం మనం ఇది చాలా ప్రివెలెంట్ అయిపోయింది కదా సో ఐ సైట్ రాకుండా అంటే ప్రాబ్లమాటిక్ అవ్వకుండా ఉండడానికి ఏం చేయాలి అండ్ ఆల్రెడీ వచ్చిన తర్వాత అది తగ్గడానికి ఏం చేయాలి సో బేసికల్ ఏంటంటే అండి మనం మార్నింగ్ లేచిన వెంటనే మెయిన్ బాడీ మీద ఫిజికల్ యాక్టివిటీ చేస్తుంటాం వాక్స్ చేస్తాం యోగా చేస్తాం అంటే కంటికి సంబంధించిన మూమెంట్స్ చేయట్లేదు నేను ఒకటి అంటాను ఫస్ట్ ఎవరైనా సైట్ అని వస్తే నా దగ్గరికి ఫస్ట్ మీరు ఎంతసేపు మొబైల్ యూజ్ చేస్తారని అడుగుతాను అందులోనే వాళ్ళు ఆల్మోస్ట్ త్రూ అవుట్ ద డే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మొబైల్ చూసే వాళ్ళు ఉంటారు దాని దానివల్ల కంటి సమస్యలు వస్తున్నాయి చిన్న తెలుసు పెద్దవాళ్ళకి తెలుసు అందరికీ తెలుసు కానీ అది అధిగమించట్లేదు ఎవరైనా సరే సో మొబైల్ అనేది చాలా వరకు కంట్రోల్ చేయాలి పర్టికులర్ ఐ సమస్య ఉంటాయి ఎందుకంటే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నట్టు చిన్నపిల్లలు ఎక్కువ ఉంది అంటున్నాం చిన్నపిల్లల్లో ఇప్పుడు మీరు ఎంత దారుణం అంటే అండి చిన్నపిల్లలు అన్నం తింటున్నప్పుడు కూడా మొబైల్ ఇచ్చేస్తున్నారు అది ఇస్తే నాలుగు ముద్దలు తింటారని అసలు అలా మొబైల్ చూడడం వల్ల తిన్న ఫుడ్ లో న్యూట్రిషన్ వాళ్ళకి అంటదు దాని వల్ల ఎన్నో కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని తెలిసి కూడా మనం చేస్తున్నాం మొబైల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ తగ్గించండి అండ్ స్పెషల్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఐబాల్ మూమెంట్స్ ప్రత్యేకంగా మనము స్ట్రెస్ తగ్గాలన్నా యాంగ్జైటీ తగ్గాలన్నా మైండ్ ఫుల్ గా ఉండాలన్నా కాన్సన్ట్రేషన్ ప్రాపర్ గా ఉండాలన్నా ఐబాల్ మూమెంట్స్ ఖచ్చితంగా చేయండి అంటుంటాను ఎందుకంటే మార్నింగ్ ఆల్మోస్ట్ సూర్య భగవానుడే ఐ డాక్టర్ అంటారు ఎందుకంటే స్పెషలిస్ట్ ఆయన అంటారు ఫస్ట్ మేము అందరు డాక్టర్స్ సో మార్నింగ్ లేచిన వెంటనే ఎందుకంటే లైక్ ఆల్మోస్ట్ మనం ఒకవేళ మనం బాల్కనీలో ఎండబడుతున్నా ఎక్కడ ఉన్నా సరే కూర్చొని జస్ట్ ఐ మూమెంట్స్ చేయండి సింపుల్ మనము అంటే ఏదైనా సరే సైట్ బాగా పెరిగిపోవడం అంటే స్టార్టింగ్ తోనే కదా పెరిగేది అది ఈ స్టార్టింగ్ లోనే ఫస్ట్ డాక్టర్ గెలవాలి అదే ఆయన మార్నింగ్ లేచిన కూర్చోవడం సో మార్నింగ్ లేచిన ఐబాల్ అప్ డౌన్ సైడ్స్ క్లాక్ వైజ్ రొటేషన్స్ యాంటీ క్లాక్ వైజ్ సై అప్ డౌన్ రైట్ అప్ లెఫ్ట్ డౌన్ లెఫ్ట్ అప్ ఈ మూమెంట్స్ చేసి మంచిగా వామ్ చేసుకుని కంటి దగ్గర ఇలా పెట్టుకొని అలాగే రిపీటెడ్ గా త్రీ టు ఫోర్ టైమ్స్ చేయండి దాని తర్వాత యోగా స్టార్ట్ చేయండి ఎప్పుడు యోగా స్టార్ట్ విత్ ఐవాల్ మూమెంట్స్ ఓకే అలా చేసుకుంటే ఐస్ దగ్గర ఉన్న మజిలికి కొద్దిగా మూమెంట్ ఉంటుంది మనం ఫుల్గా తినేసి అలా కూర్చున్నాం అనుకోండి వారం రోజులు పెరిగిపోతాం అలాగే ఐ వాళ్ళు కూడా మొబైల్ చూడడానికి అధికంగా ఇట్లే చూస్తూ ఉంటాం కానీ ఐ మనం మొబైల్ ఇట్లా అట్లా చూడంగా అలా చూడడం వల్ల మూమెంట్ ఎక్కడ ఉంది మజిలికి మూమెంట్ లేదు కాబట్టి మ్యాక్సిమం ఓన్లీ బికాస్ ఆఫ్ మొబిలిటీ ఐవాల్ సరౌండింగ్ ఉన్న మజిల్ కి మూమెంట్ లేకపోవడం వల్ల ఆర్టరీస్ అనేది చాలా వరకు ఇది అయిపోతున్నాయి అనమాట అంతే ఐసెట్ కి మెయిన్ గా ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ కొంతమంది కొంతమంది బీటి వాళ్ళ డెఫిషియన్సీ డి విటమిన్ డెఫిషియన్సీ డెఫిషియన్సీ హండ్రెడ్ పర్సెంట్ బట్ డెఫిషన్సీస్ మనం తింటున్న ఫుడ్ లో ప్రాపర్ గా ఇప్పుడు ఇంత తిన్నా సరే దాంట్లో ఉన్న సప్లిమెంట్ సరిపోద్ది బాడీకి కానీ ఈ అలవాట్లు ఎక్కువైపోవడం వల్ల సెవెంటీ పర్సెంట్ దీన్ని మనం తీసుకుంటా సో సెవెంటీ పర్సెంట్ ఐబాల్ మూవ్మెంట్ సరిగా లేవు అండ్ మొబైల్ యూజ్ డిమైండింగ్ ఫుడ్ విషయానికి వస్తే నేను ఫ్రూట్స్ లో మస్క్ ఫ్రూట్ చెప్తాను మస్క్మిలన్ ఫ్రూట్ అద్భుతమైన ఫ్రూట్ ఐ బాల్ మూమెంట్స్ కి మన కంటి సమస్య సైట్ ని కంట్రోల్ చేయడానికి మస్క్ మిలన్ ఒకటి దానిమ్మకాయ ఒకటి దానిమ్మకాయ కూడా చాలా బాగా సో మన ఐబాల్ చుట్టూ ఉన్న నర్వ్స్ కొద్దిగా చాలా మందికి లైక్ మెయిన్ ఇంకా ఆర్టరీస్ వెయిన్స్ నర్వ్స్ అన్ని ప్రాబ్లం ఉన్నాయి ఇప్పుడు ఐ సమస్య ఉందంటే వాళ్ళకి సో మనకి పొమ్మగినట్ బాబు యూజ్ చేస్తుంది యూజ్ అవుతుంది పంకిన్ సీడ్స్ వాటర్ మిలన్ సీడ్స్ రెగ్యులర్ గా తినే ఫుడ్ కొద్దిగా మునగాకు సో ఇవన్నీ మస్కమిల్ ఫ్రూట్ నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అండ్ దానిమ్మకాయ కూడా నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అండ్ డ్రాగన్ ఫ్రూట్ కూడా బాగా చెప్తుంటాను సో మనం ఆకుకూరలు తీసుకుంటే పాలకూరలు ఐరన్ ఎక్కువ ఉంటుంది మునగాకులు కూడా ఎక్కువ ఉంటది అండ్ స్పెషల్లీ పొనగంటి కూర అని కూడా నేను ఎక్కువ చెప్తుంటాను పొనగంటి కూరని పాతకాలంలో పోయిన కంటి కూర అనేవాళ్ళు సో కంటి సమస్య బేసికలీ మన పొనగంటి కూర అద్భుతంగా పనిచేస్తుంది రెగ్యులర్ గా పొనగంటి కూరని మా నేను ఏమంటా అంటే దొరకదు కామన్ గా సో పొనగంటి కూర లేత పొనగంటి కారని మనం మన మనం ఎండకి ఎండబెట్టేసి పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ నేను పాలలో గాని కూరల్లో కానీ వేయమంటుంటాను ఇప్పుడు మనం ఏం చేస్తానంటే మనం ఆల్మోస్ట్ చిన్న పిల్లలకి రైస్ పెడుతుంటాం కదా రైస్ పెడుతున్నట్టు పొనగంటి పౌడర్ ని అది కార పౌడలు ఇవేవి చేస్తుంటారు కదా పొనగంటి పౌడర్ ని ఏం చేయాల్సిన అసలు జస్ట్ మిక్సీ పట్టేసుకుంటే అది రైస్ లో కలుపుతుంటే చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అలా ఇవ్వండి పిల్లలకి అట్లీస్ట్ మనకి ఫ్రెష్గా దొరకకపోతే ఇలాగానే ఇవ్వండి ఇంట్లో ప్రిపేర్ చేసి అంటుంటాను పొన పొనగంటి కూర మునగాకు బచ్చల కూర మనం తోటకూర పాలకూర ఇవన్నీ మోర్ విటమిన్స్ ఉంటాయండి ఏ విటమిన్ వచ్చి ఉంటుంది సో ఈ ఆకుకూరలు ఎక్కువ ఇవ్వండి ఆకుకూరలు బాగా తినండి క్యారెట్స్ తినండి బాగానే చిన్నప్పటి నుంచి మనకు తెలుసు ఇవి తింటే కంటి సమస్యలు పోతాయి పిల్లడికి ఒక క్యారెట్ తినండి రాక తెలిసిన వాళ్ళే కానీ తినట్లేదు కదా పిల్లలు జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు అయిపోయి హెల్దీ ఫుడ్స్కి ఆపేస్తున్నారు ఇవన్నీ ఎక్కువగా ఇవ్వండి అండ్ స్పెషల్లీ న్యాచురోపతిలో అండ్ చాలా మందికి తెలుసు త్రాటక క్రియ అంటారు బెస్ట్ థింగ్ ఇది అంటే మనము పడుకోవడానికి ముందు ఒక క్యాండిల్ని వెలిగించుకొని ఎదురుగా పెట్టుకొని జస్ట్ అదేకంగా చూడడం ఒక థర్టీ సెకండ్స్ చూడడం మళ్ళీ ఐస్ క్లోజ్ చేసుకోవడం కలలో నుంచిలా వేడి వాటర్ వస్తూ ఉంటాయి అది ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ అలా చూడటం అలాగ ఆల్మోస్ట్ ఒక ఒక టెన్ మినిట్స్ ప్రొసీజర్ అంతే అయిపోయిన తర్వాత మంచిగా కాటన్ కాటన్ క్లాత్ తీసుకొని చన్నీల్లో డిప్ చేసుకొని స్వీచ్ చేసుకొని కళ్ళ పైన పెట్టుకొని తర్వాత మంచిగా మసాజ్ చేసుకోండి క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ చాలా రిలీఫ్ ఉంటుంది మంచి నిద్ర పడుతుంది త్రాటక్రియ చేయడం వల్ల క్యాండిల్ క్యాండిల్ని చేస్తాం అనమాట యాక్చువల్లీ సో త్రాటక్రియ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి సైడ్ బాగా కంట్రోల్ అవుతుంది కళ్ళలో నుంచి వేడివి ఎక్కువ అయిపోవడం వల్ల వాటర్ వస్తూ ఉంటాయి కొంతమందికి అవి తగ్గుతాయి అండ్ స్పెషల్లీ వాళ్ళకి ఆల్మోస్ట్ నిద్ర సమస్య ఉంటే నిద్రలేని సమస్య కూడా చాలా కంట్రోల్ అవుతుంది సో అన్నిటికీ బెస్ట్ ఫుడ్ ఎంత హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందో త్రాటక్రియ కూడా అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది త్రాటక్రియ చేసుకోవడం పొద్దున్నే మార్నింగ్ లేచి కొద్దిగా కుదిరితే ఎండ పడినప్పుడు ఐబాల్ మూమెంట్స్ చేసుకోవడము అండ్ వాటర్ ఇంటికి బాగా తీసుకోవడము మిలన్ ఫ్రూట్ పొమోగ్రైట్స్ ఎక్కువ తీసుకోవడం బ్లాక్ కిస్మిస్ కూడా చాలా మంచివి బ్లాక్ కిస్మిస్ కూడా ఒక పది పదహైదు పొద్దున్న నానబెట్టేసుకొని సాయంత్రం పూట అవి స్నాక్లు అవి తింటుంటారు కదా అవి తినే బదులు బ్లాక్ కిస్మిస్ తీసుకోవడం ఇవన్నీ చేసుకుంటూ పొనగంటి కొరిన పౌడర్ చేసుకొని మజ్జిగుల్లో కానీ కూరల్లో గానీ తీసుకుంటుంటే ఫుల్ ప్యాక్ అనమాట ఆటోమేటిక్గా రాను సైడ్ కంట్రోల్ అవుతుంది బ్రహ్మాండకు అయితే చేస్తుంది పనిచేస్తుంది ప్రాక్టికల్ గా ఎంతో మంది పిల్లలు చేయించాను తాటక్రియ సైడ్ ఎక్కువ ఉండే వాళ్ళకి రాను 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 చేస్తున్న కొద్ది లైక్ ఫిఫ్టీన్ డేస్ లో ట్వంటీ డేస్ మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేయించుకుంటా డైలీ డైలీ ఓకే మంచి నిద్ర పడుతుంది పిల్లలకు కాదు పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే కంటి సమస్య ఉన్నా నిద్రలేమి సమస్య ఉన్నా కాన్సన్ట్రేషన్ లేదు యాంగ్జైటీ కోపం ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాండంగా పనిచేసే ప్రక్రియ ప్రాటక క్రియ ట్రై ఐల్ డెఫినెట్లీ చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి అలా చేసి రెగ్యులర్ యోగా ఇంటెక్ట్ ఫుడ్ తీసుకోవడం ఓవర్ థింకింగ్ వజ్లీ స్ట్రెస్ లేకుండా అన్ని డిసీజెస్ కి కామన్ విసిఫుల్ తెలుసు ఎందుకు ప్రాబ్లెమ్స్ వస్తున్నాయి అండ్ దాన్ని మనం రెక్టిఫై చేసుకొని కరెక్ట్ చేసుకుని సరిపోతున్నాం దేనితో థ్యాంక్ యూ సో మచ్ మచ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రింక్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team under ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ డ్రీ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నోర్ దరింగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్